మరియు ఈ సభకు నన్ను పంపించినటువంటి జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అధ్యక్ష, ఈరోజు నేను కేవలం రెండు ముఖ్యమైనటువంటి అంశాలు మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నా. సాగునీటి సమస్య జుక్కల్ నియోజకవర్గంలో ఎంతగానో ఉంది. జుక్కల్ నియోజకవర్గం యొక్క వెనుకబాటుతనం గురించి, అభివృద్ధి లేమి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అది జుక్కల్ నియోజకవర్గం అత్యంత వెనుకబడినటువంటి నియోజకవర్గాల్లో మొదటి వరుసలో ఉంటున్న విషయం అందరికీ తెలుసు. అధ్యక్ష, 2021లో నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా చాలా నత్తనడకన పనులు జరుగుతూ ఉన్నాయి. కేవలం 10-15% మాత్రమే ఇంతవరకు పూర్తి చేయడం జరిగింది. నాగమడుగు ప్రాజెక్టు ఒకవేళ త్వరితగతిన ముగించినట్టయితే, త్వరితగతిన పనులు చేస్తున్నట్టయితే దాదాపుగా 41,000 ఎకరాలకు ఆయకట్టు వచ్చే అవకాశం ఉంది. మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యులకు ఈ నాగమడుగు ప్రాజెక్టు విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూయించి పనులు త్వరితగతిన జరిగేలాగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా అధ్యక్ష, లేండి ప్రాజెక్ట్ అని ఇంటర్ స్టేట్ ప్రాజెక్ట్ 2003 సంవత్సరం, అంటే 2003 సంవత్సరం దాదాపుగా 30 సంవత్సరాల కింద ప్రారంభించినటువంటి ఈ ఇంటర్ స్టేట్ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆగిపోయి ఉంది. ఇంకా హెడ్ వర్క్స్ కూడా కంప్లీట్ కాలేదు అధ్యక్ష. టోటల్ ఈ 5,573 కోట్ల ఈ ప్రాజెక్ట్కి మన ప్రభుత్వం దాదాపుగా సగం అంటే 2,223 కోట్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మిగిలిన పనులు మనము త్వరితగతిగా కంప్లీట్ చేసినట్టయితే దాదాపుగా 25,000 హెక్టార్లకు మనము సాగునీటిని అందించవచ్చు అధ్యక్ష. అయితే జుక్కల్ నియోజకవర్గం యొక్క దురదృష్టం ఏంటంటే నిజాం సాగర్ ప్రాజెక్ట్ జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ నిజాం సాగర్ వల్ల కేవలం 4,500 ఎకరాలు మాత్రమే పారుతుంది అధ్యక్ష. మరి మాకున్నటువంటి ఇంకో చిన్న ప్రాజెక్టు కౌలాస్ నల్లా ప్రాజెక్టు, అది 9,000 ఎకరాలకి నీరు అందించినప్పటికీ అక్కడ సిల్టు తర్వాత పొదలు అవన్నీ పెరగడం వల్ల మెయింటెనెన్స్ అవసరం ఉంది. దానివల్ల ఆయకట్టు కూడా ఈసారి తగ్గింది అధ్యక్ష. టోటల్ నియోజకవర్గంలో కేవలం ఒక 13-14 వేల ఎకరాలు మాత్రమే ఆ ఆయకట్టు నీరు మనం సాగునీరు అందించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. అదేవిధంగా జుక్కల్ నియోజకవర్గంలో వెరీ ఇంపార్టెంట్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఒక ట్రామా కేర్ సెంటర్ అవసరం ఉంది అధ్యక్ష. మద్నూర్ నుండి సంగారెడ్డి వరకు దాదాపుగా 120, 130 కిలోమీటర్ల వరకు ఒక్క ట్రామా కేర్ సెంటర్ కూడా లేదు. యాక్సిడెంట్స్ విరివిగా జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఆ ఒక ట్రామా కేర్ సెంటర్ని ఏర్పాటు చేయాల్సిన అవసరము ఎంతగానో ఉంది అధ్యక్ష. అదేవిధంగా హాస్పిటల్స్ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది అధ్యక్ష. టోటల్ మెడికల్ ఆఫీసర్స్ 28 మంది శాంక్షన్ ఉంటే కేవలం 18 మంది ఉన్నారు. బిచ్కుంద 100 పడకల హాస్పిటల్ అని చెప్పేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే బిచ్కుంద హాస్పిటల్లో ఒక్క మెడికల్ ఆఫీసర్ కూడా లేడు. కాబట్టి మన మెడికల్ ఆఫీసర్స్ యొక్క అవసరం ఎంతగానో ఉంది. ఇమీడియట్గా మాకు మిగిలిన 18 మెడికల్ ఆఫీసర్ పోస్ట్ వేకెంట్గా ఉన్నాయి. దయచేసి మెడికల్ ఆఫీసర్ పోస్టు, ఇతర సిబ్బంది పోస్టులు కూడా ఇవ్వాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు.
నోటెడ్ అధ్యక్ష.
గండ్ర సత్యనారాయణరావు గారు.
అధ్యక్ష, భూపాలపల్లి నియోజకవర్గము భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మా జిల్లాకు కానీ నియోజకవర్గానికి కానీ ఒక ఎకరానికి ఒక ఇంటికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ ప్రాజెక్టు పూర్తయిన నుంచి ఇప్పటి వరకు రాలే సరే, అది కుంగిపోయింది. దాన్ని భవిష్యత్తులో కూడా మరి రిపేర్ చేయించి నీళ్ళొచ్చే పరిస్థితి చేస్తారా? మళ్ళీ 3 కుంగిపోయినాక ఇంకా 6 కుంగిపోతాయా మాకు తెలియదు, కానీ అది నీళ్ళొచ్చే పరిస్థితి చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మెడికల్ కాలేజీ ఎన్నికల ముందు హడావుడిలో ప్రారంభించారు. అక్కడ సెకండ్ ఇయర్కు పర్మిషన్ రాలేదు. కాలేజీ నుండి హాస్పిటల్ పోవటానికి బస్సులు లేవు. 100 మంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులకు హాస్టల్ ఫెసిలిటీ కూడా లేదు, లైబ్రరీ లేదు, తర్వాత ప్లే గ్రౌండ్ లేదు, బిల్డింగ్ కూడా పూర్తి కాలేదు. మీ ద్వారా అవి పూర్తి చేసి బస్సులను కూడా ఆడ సింగరేణి నిధులు సిఎస్ఆర్ ద్వారా బస్సులను కొనుగోలు చేసి మరి ఆ విద్యార్థులకు వసతి కల్పించి సెకండ్ ఇయర్ కూడా పర్మిషన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. 1 పార్టెడ్ బెడ్ హాస్పిటల్ ఉంది, సింగరేణి ఏరియా హాస్పిటల్ ఉంది. అవి తూటలేని తుపాకీ. డాక్టర్ లేరు, ఎంఆర్ఐ లేదు, సిటీ స్కానింగ్ లేదు, సింగిల్ డోనర్ ప్లేట్లెట్ మిషన్ లేదు, స్టోరేజ్ మిషన్ లేవు.
మీ ద్వారా మరి డిఎంఎఫ్టి నుంచి కానీ సిఎస్ఆర్ నిధుల నుంచి కానీ ఖాళీగా ఉన్న వైద్య పోస్టులను నింపి ఒక ఎంఆర్ఐ, సిటీ స్కానింగ్, అదేవిధంగా సింగిల్ డోనర్ ప్లేట్లెట్ మిషన్, అదేవిధంగా ఒక స్టోరేజ్ మిషన్ ఏర్పాటు చేసి ఖాళీగా ఉన్న urology, nephrology, plastic surgery, gynaec, ortho doctor నియామకం చేసి ఆ సింగరేణి కార్మికుల అదేవిధంగా ప్రాంత ప్రజల ప్రాణాలు కాపాడే విధంగా చొరవ చూపాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డిబిఎం 38 కానీ డిబిఎం 18 కానీ నీళ్లు రావడం లేదు. అధ్యక్ష, జూలైలో 63 సెంటీమీటర్ల వర్షం పడి 124 చెరువులు తెగినాయి. అదేవిధంగా 6 మనుషులు చనిపోయారు. 1100 మూగజీవులు చనిపోయినాయి. 40,000 ఎకరాల్లో ఇసుక మీటలు పెట్టినాయి. 11,000 కరెంటు పోళ్ళు కొట్టుకపోయినాయి. గతంలో ప్రభుత్వము 6 నెలలు ఉన్నా 124 చెరువులలో ఒక 70 చెరువులు అక్కడికక్కడ మరమ్మతులు చేశారు, రిపేర్. ఒక 70 చెరువులు ఈ రోజు వరకు కూడా పోయిన వానకాలం పంట వేంది, వేసంగి పంట వేంది. మరి ఇప్పటికైనా 70 చెరువులను తమరి ద్వారా మంజూరీ చేయించి ఈరోజు వచ్చే వర్షాకాలము పంట వరకు శాశ్వత మరమ్మతులు చేయించి ఏదైతే ఆ యొక్క రైతులను పంటలు పండే విధంగా చొరవ చూపాలి. 2000 ఇండ్లకు నీళ్ళొచ్చి అన్నమో రామచంద్ర అని ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ నీట మునిగినటువంటి ఇండ్లకు ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలిచ్చి వాళ్లకు 2000 ఇండ్లను ప్రభుత్వమే కట్టించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా 6 మనుషులు చనిపోయారు, వాళ్లకు కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మోరంచపల్లెలో 18 మంది చిరు వ్యాపారులు ఉన్నారు. ఆ చిరు వ్యాపారులకు కనీసం రుణ సౌకర్యమైనా కల్పించే విధంగా ప్రభుత్వము చొరవ చూపాలి. అదేవిధంగా మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒక రూపాయి కూడా అందియలేదు. మరి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వచ్చి ఏదో సాయం జరుగుతుంది అనుకున్నా కూడా కేంద్రం నుంచి కూడా ఒక్క రూపాయి మోరంచపల్లె వరద బాధితులకు అందివ్వలేదు. మేము మొన్న తమ ముఖ్యమంత్రి గారికి చెప్తే గేదెలు మనిషికో గేదె కొనియడం జరుగుతుంది, కనుక నీట మునిగినటువంటి విపత్తు కింద నష్టము జరిగినటువంటి రోడ్ల నిర్మాణం కానీ, కుంటల నిర్మాణం కానీ, నీట మునిగినటువంటి ఇండ్లు కానీ తక్షణమే మంజూరు చేసి వరద బాధితులను ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మరి రైతులందరూ కూడా నష్టపోతున్నారు. దయచేసి తక్షణమే అధికారులకు తగు ఆదేశాలు ప్రభుత్వం ద్వారా ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నోటెడ్ అధ్యక్ష.
డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల.